డిటెక్ట్ కాలేదు అని చెప్పేసి నివేదిక ఉంది. అది మీరు అంగీకరించినప్పుడు అసలు పాలతోనే తయారు చేయలేదు, మొత్తం ఇంత నష్టం జరిగింది, ఇంత అక్రమాలు జరిగాయి అని చెప్పి ఇచ్చినటువంటి అదే నివేదికలో ఉన్నటువంటి ఈ లైన్ కూడా మీరు యాక్సెప్ట్ చేస్తారా?
రాజుగారు, ముందుగా మీకు Prime9 TV యాజమాన్యానికి, వీక్షిస్తున్నటువంటి తెలుగు ప్రజలకు, ప్యానల్లో ఉన్నటువంటి సోదరులకి గుడ్ మార్నింగ్ సార్. ఇప్పుడు పాపం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి ఈ అన్యాయమైనటువంటి ఈ ప్రకటనకి జనసేన కార్యకర్తలు, నాయకులు, తెలుగుదేశం కార్యకర్తలు, నాయకులు పాపం చాలా తలదించుకునేటువంటి పరిస్థితులు, వాళ్ళు మాట్లాడలేని పరిస్థితులకు చేశారు సార్. ఎందుకంటే ఈ జంతు కొవ్వు కలిసిందా లేదా అనేటువంటి విషయం డిక్లేర్ కాకముందే అసలుకి ఎన్డీడీబీ అనేటువంటి ఒక సంస్థ ఇచ్చినటువంటి రిపోర్టు క్షుణ్ణంగా చదవకుండా ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి, ఒక డిప్యూటీ సీఎం స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేస్తూ, జగన్మోహన్ రెడ్డిని బదనాం చేస్తూ, జగన్మోహన్ రెడ్డిని నైతికంగా ఓడగొట్టాలా, ఈ యొక్క హిందూ సమాజం నుంచి, హిందూ ప్రజల నుంచి దూరం చేయాలన్నటువంటి ఒక దురుద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి ఈ యొక్క లడ్డు విషయంలో జరిగినటువంటి ఈ యొక్క ప్రస్తావన చాలా హిందువులు అందరం కూడా, మనం అందరం మాట్లాడే వాళ్ళు అందరం, నాకు తెలిసి అందరం హిందువులమే, అందరం కూడా తలదించుకోవాల్సిన అవసరం ఉంది సార్. నిజంగా చెప్పాలంటే దీంట్లో జంతు కొవ్వు కలిసి ఉండాలి అని చెప్పని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఈరోజు కూడా చెప్తున్నారు. నిన్న మొన్న మీటింగ్ కూడా చెప్పి, నేను ఒక్కడనే మాట్లాడాలన్నా, మీరు మాట్లాడడానికి లేదా, మీరు పదవులు మాత్రం అనుభవించి మీరు ఎంజాయ్ చేస్తారా, మీరు కార్పొరేట్ చైర్మన్స్, మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ కూడా ఈ యొక్క లడ్డు విషయం పైన మాట్లాడండి, లడ్డు విషయం పైన రెచ్చగొట్టండి, లడ్డు విషయం పైన జంతువు కలిపింది అని చెప్పి చెప్పండి అని చెప్పని వాళ్ళకి ఒక తప్పుడు సంకేతాలు ఒక డిప్యూటీ సీఎం, ఒక సీఎం లెవెల్లో పంపిస్తున్నారంటే వీళ్ళ యొక్క నైతికత ఏందనేది మనకు అర్థం కావట్లేదు సార్. యాక్చువల్గా నిజంగా చెప్పాలంటే సార్, ఈ యొక్క ఇప్పుడు తీసుకున్నటువంటి ఈ శాంపిల్స్లో జంతుకు కలిసిందంటే హ్యాపీగా ఫీల్ అవ్వాల్సింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. కానీ మేము దాన్ని ఫీల్ కావట్లేదు. ఎందుకంటే దేవదేవుడి యొక్క ప్రసాదం జంతుకు కలవకూడదు అనేటువంటిది మా వాదన, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాదన, జగన్మోహన్ రెడ్డి గారి వాదన. ఈ ప్రసాదంలో చంద్రబాబు నాయుడు గెలిపాడా, జగన్మోహన్ రెడ్డి గెలిపాడా అని పక్కన పెడితే, ఈ ప్రసాదంలో జంతు కొవ్వు అనేటువంటి మలినాలు కలవకూడదు, జంతు కొవ్వు కలిసి అపవిత్రం కాకూడదు అనేటువంటిది వైఎస్ఆర్సీపీ యొక్క సిద్ధాంతం. ఈ సిద్ధాంతాలకు లోబడే మేము జంతు కొవ్వు కలవకూడదు అనేటువంటిది మా వాదన. కానీ యాక్చువల్గా అయితే జంతు కొవ్వు కలిస్తే వైఎస్ఆర్సీపీకి ప్లస్ ఇది. ఎందుకు సార్ అది ప్లస్? తీసుకున్న శాంపిల్స్ ఎప్పుడు తీసుకున్నారు? 12/6/24లో ఒక ట్యాంకరు, 26/24లో ఒక ట్యాంకరు, 25/6/24లో ఒక ట్యాంకరు, 4/7/24లో ఒక ట్యాంకర్లు వస్తే దాంట్లో రెండు ట్యాంకర్స్లో 6/7/24లో ఒక శాంపిల్ తీసుకున్నారు, ఇంక రెండు ట్యాంకర్లో 12/7/24లో శాంపిల్స్ తీసుకున్నారు. ఇది తీసుకొని ఎన్డీడీబీ కాఫ్ ల్యాబ్కి పంపించారు, అంటే ఎన్డీఆర్ఐ ల్యాబ్కి పంపించారు. పంపించిన తర్వాత